TELANGANA SHABDAM, సత్యం కోసం యుద్ధం.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పదిహేనవ వార్డు కౌన్సిలర్ కొందుటి మహేశ్వరి నరేందర్
ప్రచారంలో దూసుకుపోతున్నారు. అనంతరం మీడియాతో కారు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
నమస్తే, నా పేరు మహేశ్వరి. నేను ఇంతకుముందు ఇరవై వార్డు కౌన్సిలర్గా పనిచేశాను. ఇప్పుడు ఈ పదిహేనో వార్డుకి నన్ను మన పార్టీ పెద్దలు ఈ వార్డుకి నన్ను ఎంచుకున్నారు. సో నేను ఈ వార్డు ఉన్న సమస్యలన్నీ మెల్లిమెల్లిగా తెలుసుకొని నేను సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ వార్డుకు వచ్చి రావడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ బా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. వారికి అందరికీ నా నాది ఒకటే కోరిక, మీరందరూ నన్ను ఒక మంచి మెజారిటీతో గెలిపించి ఈ వార్డు యొక్క బాగోగులు దగ్గరుండి చూసుకునేలా నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ వార్డుకి కౌన్సిలర్గా ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఈ వార్డులో తిరిగి చూసి చూసినంత వరకు కొన్ని సమస్యలు చాలా వరకు ఇంకా చేసేటివి ఉన్నాయి. అవి ఇంకా బాగా చేసి ఈ వార్డు యొక్క అభివృద్ధి ముందు ముందు చాలా అన్ని వార్డుల కంటే కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో నన్ను ఈ వార్డుకి పంపించడం జరిగింది. పెద్దల మాట ప్రకారం అలానే చేసి చూపెట్టాలని నా యొక్క కోరిక, చేసి చూపిస్తాము. Thank you.
ఈరోజు ప్రచార భాగంలో మరి పదిహేనో వార్డు అభ్యర్థిగా మా మిస్సెస్ కొందుటి మహేశ్వరి గారు ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి అందరి పెద్దల ఆశీర్వాదంతో, మరి కాలనీ వాసు కాలనీ వాసుల మరి అభిప్రాయంతో, మరి ఒక సీనియర్ మోస్ట్ నాయకులైన మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి అందరూ ఆదా ఆదర అభిమానాలతో మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ వా ఈ వార్డులో ఉన్న అన్ని సమస్యల్ని కూడా గతంలో నేను మున్సిపల్ చైర్మన్గా ఉండి, సర్పంచ్గా ఉండి ఇక్కడ ప్రాంతాన్ని నేను క్షుణ్ణంగా ప్రతిదీ క్షుణ్ణంగా నాకు ఎరక. మరి ఇక్కడ అన్నీ కూడా కొన్ని సమస్యలు కొన్ని ఉన్నాయి కాబట్టి చాలా సమస్యలు మన మున్సిపల్ చైర్మన్ ఉన్న చాలా సమస్యలు డ్రైన్స్ కానీ సీసీ రోడ్లు కానీ కూడా చేయడం జరిగింది. ఇంకా కొద్ది కొద్ది మిలిగిపోయినాయి కాబట్టి అవి కూడా పూర్తిగా మొత్తం చేసి ప్రతి దాంట్లో ఐమాక్స్ లైట్లు కూడా ప్రతి చౌరస్తాలో చిన్న చిన్న ఐమాక్స్ లైట్లు కానీ, ఈ ప్రాంతంలో ఉన్న హనుమాన్ల గుడి కానీ, మరి మన ఎల్లమ్మ టెంపుల్ కానీ, మరి ఈ విధంగా కొన్ని చిన్న గల్లీ సీసీ రోడ్లు కాబట్టి ఇవన్నీ కూడా సంపూర్ణంగా మంచిగా చేసే అవకాశం మరి.
మా భార్య అయిన అభ్యర్థికి ఓట్లు వేసి గెలిపిస్తే మరి దగ్గరుండి ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని మంచి అభివృద్ధి పరిచి మరి మరొక ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పరచడానికి దాంట్లో అందరు అందరి భాగంగా నేను ఇక్కడ పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి భారీ మెజార్టీతో మరి మహేశ్వరి కొందుటి మహేశ్వరిని పదిహేనో వార్డుగా అభ్యర్థిగా ఎన్నుకొని మరి పెద్దల పెద్దల సమక్షంగా అందరూ కూడా మైనార్టీ సోదరులు కానీ, జామీబాయి కానీ, మరి అందరు కానీ, మరి ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా అందరూ నాయకులు అందరూ కూడా కూడా సంతోషంగా మన పవన్ కానీ, చిన్న కానీ, ప్రభాకర్ కానీ, మన రామచంద్ర కానీ, ఇక్కడ అందరూ కూడా ఎంతోమంది యువకులు యువకులు పేరు పేరున అందరూ కూడా మరి ఇక్కడ తీసుకొచ్చి నన్ను మరి మమ్మల్ని తీసుకొచ్చి ఈ వాళ్ళలో నిలబెట్టించి గెలిపించుకోవాలని కోరిక వాళ్ళకు కలి కలగడం, మరి మేము రావడం, మరి ఈ ప్రాంతాన్ని తప్పకుండా అభివృద్ధి పరుస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారని పదిహేనో వార్డు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మన పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మేరకు కేసీఆర్ గారి ఆదేశానుసారం మన మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు ఆ ఆశీస్సులతో నేను ఇంతకుముందు కౌన్సిలర్గా పోటీ చేశాను పదిహేనో వార్డులో. మా వార్డు ప్రజలందరూ నా మీద నమ్మకంతో భారీ మెజారిటీతోటి నన్ను గెలిపించడం జరిగింది. మళ్ళీ ఒకసారి మన అంజయ్య సార్ గా మన అంజయ్య యాదవ్ సార్ గారు కొందుటి మహేశ్వరి అక్క గారు అని చెప్పేసి పదిహేనో వార్డు నుంచి బీఫామ్ అనేది సార్ ఇవ్వడం జరిగింది. మా వార్డు ప్రజలు నన్ను ఎలాగో నన్ను ఎలా ఆదరించి నాకు ఓట్లేసి నన్ను మెజారిటీతో గెలిపించినట్టే మా అక్కగారిని, మా కొందుటి మహేశ్వరి అక్క గారిని కూడా గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వార్డులో ఇంకా చిన్న చిన్న సమస్యలు అనేవి మిగిలిపోయినాయి. ఇప్పుడు మన మహేశ్వరి అక్క గారు అంటే తను ఒకరే కాదు, అన్నగారు కొందుటి నరేందర్ అన్నగారు మాజీ మున్సిపల్ చైర్మన్, అన్నకు ప్రతి ఒక్క వర్క్ విషయంలో కానీ మన వార్డులో ఏ సమస్య ఉంది అనేది కూడా అన్నకు అన్ని ఐడియా ఉంది కాబట్టి అన్న అక్కగారిని గెలిపించుకుంటే అక్కగారితో పాటు అన్నగారు కూడా మన వార్డులోనే తిరుగుతారు కాబట్టి మంచి సమస్య మన సమస్యలు అనేవి తొందరగా తీరుతా తీరుతాయని కోరుకుంటూ నా వార్డు ప్రజలందరూ నన్ను ఆదరించినట్టే కొందుటి మహేశ్వరి అక్క గారిని కూడా ఆదరించి బాజీ భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
షాద్నగర్ మున్సిపాలిటీ అభ్యర్థిగా పదిహేనో వార్డు నరేందర్ గారి యొక్క సతీమణి మహేశ్వరి గారు హైకమాండ్ అంజయ్య గారి నాయకత్వంలో పార్టీ పదిహేను వార్డులో మన బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఆమెకు టికెట్ ఇవ్వడం జరిగింది. గతంలో నరేందర్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు కానీ, దాని తర్వాత చైర్మన్ ఉన్నప్పుడు కానీ ఈ వార్డ్ పైన ఎన్నో దృష్టి పెట్టి రోడ్ల వ్యవహారం కానీ, డ్రైనేజ్ వ్యవహారం కానీ ఎంతో అభివృద్ధి పథంలో తీసుకుపోవడం జరిగింది. ఈసారి కూడా అతనికి మీరు అఖండమైన మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే మిగిలిపోయిన ఏవైతే సమస్యలు ఉన్నాయో ఎల్లమ్మ టెంపుల్ కానీ, దాని తర్వాత రోడ్ విషయం కానీ, డ్రైనేజ్ విషయం కానీ, ఇంకా దాంతోపాటు సీసీ కెమెరాస్ కానీ, లైటింగ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసే తత్వం ఉంది ఆయన లోపల, ఆ తపన ఉంది. దాని తర్వాత ఈ మహిళ కూడా చాలా నిరంతరము ఇంతకుముందు గతంలో మన మున్సిపల్లో చాలా పనిచేసింది కాబట్టి మీరు ఇక్కడ కూడా ఆమెకు గెలిపిస్తే భవిష్యత్తులో చాలా ప అభివృద్ధి చేస్తుందని నేను భావిస్తున్నాను. కాబట్టి నా ముస్లిం సమాజానికి కూడా నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే అఖండమైన మెజార్టీతో, ఎందుకంటే పని చేసే వాళ్ళను గెలిపించాలి కానీ ఎవరో ఒక వ్యక్తిని గెలిపించడం కాదు. కాబట్టి వీళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు, సౌమ్యులు, పని చేయాలనే ఒక నిరంతరం పార్టీలో రాజకీయంలో పని చేయాలనే తపన ఉన్న వాళ్ళు కాబట్టి అటువంటి వ్యక్తులకు మీరు గెలిపించాలని ఈ కాలనీ పెద్దలతోని, ఈ కాలనీలో ఉన్న అన్నగారిన కులాలకు, బీసీ నాయకులకు, మైనార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.
షాద్నగర్ మున్సిపాలిటీ పదిహేనవ వార్డు అభ్యర్థిగా పార్టీ అధిష్టానం మేరకు నరేంద్రన్న గారి భార్య మహేశ్వరక్క గారిని అధిష్టానం పంపించడం జరిగింది. ఈసారి మేము కూడా ఏం డిసైడ్ అయినామంటే పార్టీలకు అతీతంగా నరేందర్ అన్న గారికి ఉన్న రాజకీయ పరిజ్ఞానం మా వార్డుకి యూజ్ అవుతుంది. రెండోది ఏంటంటే అన్నగారు రెండు రోజుల నుంచి మాకు పిలిచి కూడా ఏం చెప్తారంటే, ఒక అందరు హామీలు ఇచ్చిన విధంగా కాకుండా మీ వార్డులో చదువుకొని నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా నాకు సంబంధించిన కంపెనీల ఉద్యోగాలు కానీ అన్ని రకాలుగా కూడా నేను హామీ ఇచ్చిండు, ఆయన హామీ ఇచ్చిండు, నేను అండగా ఉంటాను హామీ ఇచ్చిండు. ఈసారి ఏంటంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మెయిన్ డెవలప్మెంటు కంపేర్ చేస్తే ఇప్పుడున్న నాయకులతో అందరితో పోలిస్తే కూడా నరేందర్ అన్నకున్న అపార అనుభవం మన వార్డుకి ఎంతో ఉపయోగపడుతుందని మేమందరం కూడా డిసైడ్ అయినాం. ప్రజలు కూడా ఒకటేం గమనించాల విషయం అంటే, చూడండి అందరు అభ్యర్థులను చూడండి, ఎవరి వల్ల అయితే మనకు డెవలప్మెంట్ అవుతుందని మీకు నమ్మకం అనిపిస్తే కండువా కప్పుకొని నరేంద్ర అన్నకి ఏమని కూడా మేమేం చెప్పాను. అక్కగారు కూడా ఏంటంటే ఆల్రెడీ రెండు సార్లు చేసిర్రు కాబట్టి వా ఆమె ఆమె అనుభవం కూడా మనకు కంపల్సరీ యూజ్ అవుతుంది. ఏ దానికి కూడా మేము అడుగుతలేం, వాళ్ళే చెప్తుర్రు. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు చేసిన వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం ఇది వేరే విధంగా ఉంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ ఉండే నిరుద్యోగం అదంతా చూసి బాధపడుతుర్రు. ఖచ్చితంగా రాజకీయం అనే కాకుండా ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి ప్రజలు కూడా ఆ విషయం అర్థం చేసుకొని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి ధ్యేయంగా మహేశ్వరక్క గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు చూపించినటువంటి ఈ ప్రేమను గత రెండు సార్ల కంటే కూడా ఈసారి కనీసం ఒక ఓటాన్ని ఎందుకు కాదు మెజారిటీ వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా పదిహేనో వార్డు ప్రజలకు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.